ధనుర్మాస పావన వేళ ఆండాళ్ళమ్మవారు భగవంతుని అన్ని అవతారాల మహిమలను ఒకే స్తుతిగా గానం చేసే దివ్య పాసురం తిరుప్పావైలోని 24వ పాసురం. ఇక ఈ రోజు ఈ పాసురాన్ని మనమందరము శ్రద్ధగా ఆలపిద్దాం. அன்றிவ்வுலகமளந்தாய் ஆடி போற்றி, சென்றங்கு தென்றிலங்கை செத்தாய் திரள் போற்றி, பொன்றச்சகட முதைத்தாய் புகழ் போற்றி, கன்று குணிலா வெறிந்தாய் கழல் போற்றி, குன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்றும் సేవగమే ஏத்திப்பறை கொள்வான், இன்று யாம் வந்தோம் ఇరంగేలో రెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ తిరుప్పావైలోని 24వ పాసురం అన్రివ్వులగ మళందాయ్ తో మొదలవుతుంది. దీనిలో గోపికలు శ్రీకృష్ణుడి వామనావతారం, రావణ సంహారం, శకటాసుర వధ, వత్సాసుర కపిస్సాసుర సంహారం, గోవర్ధనగిరిని ఎత్తడం మరియు తన చక్రాయుధం వంటి అనేక వీరగాథలను కీర్తిస్తూ తమ వ్రతానికి అవసరమైన పరికరాలను దయతో ప్రసాదించమని కోరుతారు. అన్రివ్వులగ మళందాయ్ ఆడి పోట్రి. అలనాడు బలిచక్రవర్తిని అణచి మూడు లోకాలను కొలిచిన ఓ వామనుడా, నీ అద్భుత లీలను స్తుతిస్తున్నాం, నీ పాదాలకు మంగళం. సెన్రంగు తెండ్రిలంగై సెత్తాయ్ తిరల్ పోట్రి. సీతను అపహరించిన రావణుని లంకకు గెలిచిన శ్రీరామ, నీ అపారమైన శౌర్యాన్ని మేము కీర్తిస్తున్నాం, నీ ధీరత్వానికి మంగళం. పొన్రచ్చగడ ముదైత్తాయ్ పుగళ్ పోట్రి అంటే హిరణ్యకశిపుని వంశాన్ని నాశనం చేసిన నృసింహమూర్తి, నీ మహిమను పొగడుతున్నాం, నీ కీర్తికి మంగళం. కండ్రుకునిలా వెరిందాయ్ కళల్ పోట్రి అంటే దూడ రూపంలో వచ్చి చంపిన వత్సాసురుని కపిస్సాసురుని ఒక్కసారిగా సంహరించిన కృష్ణ, నీ పాదాల మహిమను స్తుతిస్తున్నాం, నీ పాదానికి మంగళం. కుండ్రు కుడియాయ్ వెడుత్తాయ్ గుణం పోట్రి. ఇంద్రుడు కురిపించిన రాళ్ల వర్షం నుంచి గోకులాన్ని రక్షించి గోవర్ధనగిరిని ధరించిన శ్రీకృష్ణ, నీ దయా కరుణ గుణాలకు వందనం. వెన్రు పగై కెడుక్కుం నిన్కాయిల్ వేల్ పోట్రి అంటే శత్రువులను జయించి ధర్మాన్ని స్థాపించే నీ చేతిలోని ఆయుధ శక్తిని స్తుతిస్తున్నాం, నీ చేతి చక్రమునకు మంగళం.
ఎన్రెన్రున్ సేవగమే ఏత్తిప్పరై కొల్వాన్. ఎల్లప్పుడూ నీ దివ్య సేవనే చేస్తూ నీ వీరగాథలను కీర్తిస్తూ నీ అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాం తండ్రి. ఇంద్రియాం వందోం ఇరంగేలో రెంబావాయ్. అందుకే ఈ రోజు నీ సన్నిధికి వచ్చాము, దయచేసి మాపై కరుణ చూపించు ఓ రెంబావాయ్ అంటున్నారండి ఆండాళ్ తల్లి, గోపికలు అందరూ కలిసి. ఇదండి ఈ రోజు పాసుర భావార్థం. ఆండాళమ్మవారి కృపతో హరినామస్మరణ అఖండంగా కొనసాగుగాక. శ్రీమన్నారాయణాయ నమః. శ్రీకృష్ణాయ నమః. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.